నేనేమంటానంటే మీకు మీ ఫ్లెక్సిబిలిటీగా మీకు పై వాళ్ళు ఉండవచ్చు నాకేమో పై మీ ఫ్లెక్సిబిలిటీగా మీకు ఇట్లా అవసరం మీతో పాటుగా అంటే ఓకే అంటే మీరు ఇక్కడే ఉంది అంటే ఓకే ఇక్కడే ఉంచారు నేనే మీ కమ్యూనిటీ లో ఉంటే కమ్యూనిటీ బయట ఉండడం ఈ కమ్యూనిటీలో ఉంటే నేను వస్తాను ఎందుకంటే మిగతా నాతో పాటు చాలా మంది ఫ్లాట్ వాళ్ళు ఉన్నారు నేను ఏమంటున్నాడు చిన్న చిన్న పిల్లలు వచ్చినారు కాబట్టి మీరు బయటికి వెళ్ళిపోయి ఉండండి నేను పోవాలనుకున్నప్పుడు నేనే వస్తా బాధ్యత నేను మీ ఆదేశాల మేరకు ఉండడం పోవడం కాదు నేను పోవాలనుకుంటే నేనే వస్తా నేను పబ్లిక్ ను కలిసేది ఉంటది మీరు ఎట్లా అది

వాళ్ళందరం బాధలో ఉన్నాము ఖచ్చితంగా ఉన్నారు అట్లే అందరం బాధలో ఉన్నాము మేము నేను లా అండ్ ఆర్డర్ కి ఇబ్బంది కల్పించేంత దుర్మార్గమైన రాజకీయ నాయకులు కాదు నేను బాధ నేను నిన్న మీ అర్చనల్ డీసీపీ గారు సార్ ఆర్ వెరీ కోఆపరేటింగ్ గా చెప్పినాము వాళ్ళు చెప్తే మీరు వాళ్ళు స్టేషన్ తీసుకపోతే పోయినాము వాళ్ళకి మేము విన్నాము మాది వాళ్ళు విన్నారు ఇక్కడ ఇష్యూ లేదు నా బాధ్యత ఏంటి నా ఆఫీస్ పోయి నేను వర్క్ చేసుకోవడం దీవెన్ ఆఫీస్ గారు ఉండండి నేనే వస్తా కూర్చుంటాను కానీ కూర్చోండి ఈ కమ్యూనిటీలో ఉండడం అనేది కరెక్ట్ కాదు కమ్యూనిటీ ఎవరికి ఇబ్బంది జరిగింది నేను ఏమంటున్నా నేను మా వల్ల ఎవరికి ఇబ్బంది జరగదు కానీ ఈ కమ్యూనిటీలో మిగతా వాళ్ళు ఉంటారు వాళ్ళు వాళ్ళ వాళ్ళు డిస్టర్బ్ అవుతారు మీరు పోయి గేట్ బయట ఉండండి ఒకవేళ నేను పోవాలనుకున్నప్పుడు రాజుగారు నేను పోవాలనుకుంటున్నాను ఇది నా పరిస్థితి అని చెప్తాను నేను పోవాలనుకున్నాను నేను పీస్ఫుల్ గా నా ఇంట్లో ఉన్న తర్వాత నేను ఆఫీస్ కార్డు ఇవ్వండి ఆడ ఆడ మంది బట్టి ఇవ్వడద్దు నేను ఆఫీస్ కార్డుకి అయితే పోవాలి కదా నేను న్యూస్ సైప్ చేసుకోవాలి కదా నాకు రివెన్స్ హైపు ఉంటుంది కదా పబ్లిక్ వస్తారు కదా అది నా విధులను మీరు ఎట్లా అడ్డుకుంటారు నేను నేను ట్రెంట్ అయితే ప్రజలు నా దగ్గరికి వస్తారు వాళ్ళని కలవాల్సిన బాధ్యత నాకు ఉంది దాన్ని మీరు అడ్డుకోవడం తప్పలేదు ఒకటే పాయింట్ అప్ ఏంటంటే ల్యాండ్ ఆర్డర్ ఇష్యూలో లో ఒకవేళ ఏమైనా జరుగుతుంది సో మళ్ళీ అలా ఎప్పుడు ల్యాండ్ ఆర్డర్ ఇష్యూ వచ్చింది ఇప్పుడు ఇవెంటుగా పెళ్ళంలో ఏమైనా వచ్చిండ్రా మీరు ఉండడం వల్ల కూడా మిమ్మల్ని చూసి ప్రవోక్ అయ్యి అయ్యే చాన్సెస్ చాలా సో ఆ ఉద్దేశం నేను ఆ తరహా అందరిని ఆ తరహా లేకపోతే అప్పుడు మనకి ఏదో ఒకటి సాయం చేయాలని ఉంది అంతవరకే మేము మాట్లాడుతుంది కానీ మేమేదో దాని ద్వారా చేయాలి ఏదో చేయాలని ఇంటెన్షన్ మాకు ఆ రోజు లేదు ఈ రోజు లేదు ఏ రోజు లేదు వాళ్ళ మనిషి ప్రాణం పోయింది అది ఏదైనా చేయాలని మా కమిటీలో మాట్లాడుతున్నాం అంతవరకే కాదు ఇంకొకటి కాదు మేము ఏదో చేసి దాని ద్వారా యువతి ఇబ్బంది పెట్టే ఇంటెన్షన్ మాకు లేదు మేము క్లియర్గా నేను నేను ఇప్పుడు పోను నేను పది గంటల తర్వాత నేను పోవాలనుకున్నామాట మాట ఆ లోపల నేను ఆఫీస్కి పోవాలి నేను వర్క్ చేసుకోవాలి మీరు ఆఫీస్ గారి ఉందండి నాకు లేకపోతే నన్ను మీరే తీసుకోకాలి మీరు ఆఫీస్ గారికి తీసుకెళ్ళండి నన్ను మీరే నా ఆఫీస్ కాడికి తీసుకెళ్ళండి నేనేమంటున్నా నేను నా ఆఫీస్ గా పోవాలా ఆఫీస్ కాడికి అడిగిపోయినాక నువ్వు ఏడికి పోదామంటే అయితే చేసుకోవాలి కదా నేను మీరు మాట్లాడండి అధికారుల తోటి సార్ ఆయన ఆఫీస్ సార్ మరి ఆఫీస్ దాకా ఆలో చేయాలని చెప్పి అని మాట్లాడి చెప్పండి నేను పోవాలనుకుంటే రాజుగారు నేను మీ భాషల ఆదేశం మేరకు నడవాలి నా ప్రజల ఆదేశం మేరకు నడుస్తాను నేను వేరే డిస్క చే